నమస్తే. Hindustan soda డిస్పెన్సర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా, అనేక సంవత్సరాలుగా మనతో పాటు వ్యాపారం చేస్తున్నటువంటి మిత్రులతో పాటు నూతనంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వ్యాపారంలోకి అడుగు పెట్టదలుచుకున్నటువంటి యువతకి Hindustan soda డిస్పెన్సర్ సాదర స్వాగతం పలుకుతూ మీరు కొన్ని సలహాలు సూచనలు పాటించి వ్యాపారంలో అడుగు పెట్టాల్సిందిగా నా యొక్క విన్నతి. ముందుగా ప్రస్తుత పరిస్థితుల్లో యువత, అనేక మంది యువత వ్యాపారం వైపు అడుగులేస్తున్నారు. అయితే భారీ పెట్టుబడులు, కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టుబడులతో కాకుండా చిన్న చిన్న పెట్టుబడులు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వైపు యువత చూస్తున్నారు. దీనిలో భాగంగా యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో చూసి కొన్ని కొన్ని వ్యాపారాల వైపు అడుగులు వేయడం, కొంతమంది యువత అనుకోని పరిస్థితుల్లో ఎదురు దెబ్బలు తినడం అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి యువతకి హిందుస్థాన్ తరపున నా యొక్క సలహా, ఫస్ట్ వ్యాపార ఎంపిక సరైనదిగా ఉండండి. అంటే మనం వ్యాపారం ఎంచుకునేటప్పుడు ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్, అంటే మనం ఏ వ్యాపారం చేయదలుచుకున్నామో ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఆ వ్యాపారం మీద మనకి పూర్తి అవగాహన. మార్కెట్లో ఒక గోలీ సోడా తయారీకి పోవడానికి ఈ గోలీ సోడా మార్కెట్లో ఎలా ఉంది, ఏం ఏం సంగతి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఈ సోడాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేయడం, ఇదంతా ఒక మన వ్యాపారంలో ఒక భాగం. దీని తర్వాత నెక్స్ట్ మనం మొదలు పెట్టబోయే వ్యాపారం మార్కెట్లో ఎలా ఉంది, దాని పరిస్థితి ఏంటి, దాని లాభాలేంటి, పెట్టుబడి ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. పెట్టిన తర్వాత మనం ఆలోచించుకున్నటువంటి అవకాశం మన చేతుల్లో ఉండదు. మధ్యతరగతి యువత, మనలాంటి యువత వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టిన తర్వాత ఒకవేళ వ్యాపారం అనుకోని స్థితుల్లో వెనక్కు అని జరిగితే ఆ యొక్క ఎఫెక్టు మన కుటుంబాల మీద ఉంటుంది, మన ఫ్యామిలీస్ మీద ఉంటుంది. మనం పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలతో కార్పొరేట్ కంపెనీలో లాగా ఒకసారి దెబ్బతిన్నా కూడా మళ్ళా తిరిగి పెట్టుబడులు పెట్టుకుని కోట్ల రూపాయలు ప్రచారాలు విచారాలు చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉండము. కాబట్టి వ్యాపారం ఎంపిక తర్వాత ఇప్పుడు సపోజ్ పలానా వ్యాపారం అనుకున్నాం, దానికి సంబంధించినటువంటి సబ్జెక్టు, నాలెడ్జ్ ఇవన్నీ తీసుకున్న తర్వాత వ్యాపారం ఎంపిక పోతుంది. ఇప్పుడు దానికి పెట్టుబడి ఎంత, ఎంత పెట్టుబడి పెట్టాలి, దాంతోపాటు మనం ఎంత పని చేయాలి, మనం పెట్టుబడి పెట్టే అమౌంట్తో పాటు మనం ఎంత కష్టపడాలి, ఎంత కష్టపడితే దాంట్లో ఎంత మార్జిన్, ప్రాఫిట్ మార్జిన్ ఎంత ఉంటుంది, అంటే తయారీకి ఎంత కష్ట ఖర్చు అవుతుంది, తర్వాత దాంట్లో మనకి ఎంత మిగులుతుంది, ఇవన్నీ కూడా ప్రాపర్గా ఒకటికి పదిసార్లు మనం చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తర్వాత ఆ యొక్క వ్యాపారం మార్కెట్లో ఎలా ఉంది, మార్కెట్లో దాని గ్రోత్ ఎంత, ఎలా ఉంది, మార్కెట్లో దాని పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇదంతా ప్రైమరీ ప్రైమరీ ఇన్ఫర్మేషన్. దీని తర్వాత మనకు కావాల్సింది ఏంది, మనం ఒక వ్యాపారాన్ని ఫిక్స్ అయినాం. సపోజ్ ఈ గోలీ సోడా వ్యాపారానికి మనం ఓకే అనుకుని ఫిక్స్ అయినాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మిషనరీ. ఈ మిషనరీ ఎక్కడ దొరుకుతుంది, ఎలాంటి మిషనరీ దొరుకుతుంది, ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంటా లేక పదే పదే మనం పెట్టుబడి పెట్టుకుంటూ పోవాలా, ఇదంతా కూడా మనం ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆ మిషనరీ అమ్మినటువంటి ఆ కంపెనీ పరిస్థితి ఏంది, ఆ కంపెనీ ఎవరెవరికి, అవుట్ ఆఫ్ ఇండియానా, అండ్ ఇండియాలోనా, జిల్లాల్లోనా, ఆ కంపెనీ యొక్క కెపాసిటీ ఎంత, వాళ్ళ క్వాలిటీ ఏంది, వాళ్ళు ఆన్ టైం రెస్పాన్స్ అవుతున్నారా లేదా, twenty four into seven phone కాంటాక్ట్లో కానీ ఇంకో దాంట్లో కానీ మనకి ఆన్ టైం రెస్పాన్స్ అవుతున్నారా లేదా, ఇవన్నీ ఎంచుకున్న తర్వాత మిషనరీకి అయ్యే పెట్టుబడితో పాటు మనకి సర్వీస్ ఎలా ఉంది. మిషనరీ ఈరోజు ఓపెన్ మార్కెట్, మిషనరీ మనం ఎక్కడైనా కొనచ్చు, కానీ మిషనరీ అమ్మిన తర్వాత కూడా వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనకి సర్వీస్ ఇస్తున్నారా లేదా, మనకు ఆన్ టైంలో రెస్పాన్స్ అవుతున్నారా లేదా అని అవన్నీ తెలుసుకున్న తర్వాతే మిషనరీ కానీ వ్యాపారం జోలికి కానీ వెళ్ళాలి. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఏముంటుంది మనకి, మార్కెటింగ్. సో మార్కెటింగ్ అనేది ప్రొడక్షన్ కంప్లీట్ తర్వాత, ఆఫ్టర్ the production marketing. దానికంటే ముందు ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ కంప్లీట్ చేసుకుని ఒకటికి పదిసార్లు పూర్తి చేసుకుని ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టే ముందు యువత ఇవన్నీ అంశాలను పరిగణన తీసుకోవాల్సిందిగా మీ అందరికీ నా యొక్క వినతి. ధన్యవాదాలు.